గవర్నర్ అంటే ఎవరు? ఇప్పటి వరకు మనం చాలా వరకు రాజకీయ విమర్శలే చూస్తూ ఉంటాము. కేంద్ర ప్రభుత్వానికి ఏజెంటు, లేదంటే రాష్ట్రాల్లో ప్రతిపక్ష ప్రభుత్వాలు ఉంటే కనుక కేంద్రం కంట్రోల్ చేయడానికి గాను రాజకీయాలు నడిపేటటువంటి వ్యక్తి కానీ చాలా విమర్శలు గవర్నర్ పదవి మీద వస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు వన్ ఫార్టీ టూ ప్రకారము సంపూర్ణ న్యాయం అనేటటువంటి పరిధిని దృష్టిలో పెట్టుకుంటూ గతంలో గవర్నర్లకి రాష్ట్రపతికి Article two hundred, Article two hundred one ప్రకారము నిర్ణీత గడువు లేకుండా ఏ బిల్లునైనా రాష్ట్రాల శాసనసభలో ఆమోదించినటువంటి బిల్లుల్ని పక్కన పెట్టడానికి నాలుగు రకాలైనటువంటి బాధ్యతలు, అంటే దానిని పక్కన పెట్టడానికి, ఆమోదించడానికి, పక్కన పెట్టడానికి, లేదంటే పెండింగ్లో ఉంచడానికి, అదే సమయంలో తిప్పి పంపడానికి, ఈ నాలుగు రకాలైనటువంటి బాధ్యతల్లోని రాష్ట్ర ప్రభుత్వాన్ని కంట్రోల్ చేస్తున్నారు గవర్నర్లు అనేటటువంటి భావన ఉంది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఈ విషయం మీద ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్, రాష్ట్రపతి నిర్దిష్టమైనటువంటి గడువు విధించి సుప్రీంకోర్టు ఏప్రిల్ నెలలో మూడు నెలలలోపు ఏ బిల్లునైనా ఆమోదించాల్సిందే అంటూ బ్లాంకెట్గా ఒక ఆదేశం ఇవ్వడంతో దాని మీద రాష్ట్రపతి ఇది రాజ్యాంగ విరుద్ధమా రాజ్యాంగబద్ధమా అని తేల్చమని మళ్ళీ సుప్రీంకోర్టుకే ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ ఇవ్వడంతో ఇప్పుడు దానిని సుప్రీంకోర్టు విచారణ చేస్తుంది. ఈ నేపథ్యంలో సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం తరపున సొలిసిటర్ జనరల్ ఒక స్పష్టమైనటువంటి అంశాలను, న్యాయపరమైనటువంటి అంశాలను నివేదిస్తూ గవర్నర్ అంటే ఒక పోస్ట్ ఆఫీసు కాదు, అంటే పోస్ట్ మ్యాన్ తరహాలో ఆమోదించి స్టాంప్ వేసి పంపించేటటువంటి బంట్రోతు తరహా విధి కాదు. ఏలియన్ అంటే ఇతర ఏదైతే వ్యవస్థ ఉందో ఆ వ్యవస్థకి ఏలియన్ అంటే బయట వ్యక్తి కాదు, ఫారినర్ ఈ ఇతర ప్రాంతానికి చెందినటువంటి వాడు కాదు, ఆ వ్యవస్థలో అంతర్భాగం. అంటే రాష్ట్రాల శాసనసభ, రాష్ట్రం ఏదైతే ఉందో ఆ రాష్ట్రాల్లో అంతర్భాగమే తప్ప అతను వేరే ఏలియన్గా కానీ ఫారినర్గా కానీ చూడలేము. అదే సమయంలో ఏ బిల్లు వస్తే ఆ బిల్లుని స్టాంపు వేసి ఆమోదించి పంపించేటటువంటి పోస్ట్ ఆఫీస్ కాదు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఎమిసరీ కేవలం దూత మాత్రమే కాదు, రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక కాన్స్టిట్యూషనల్గా యాక్ట్ చేసేటటువంటి ఒక వ్యవస్థ, రాజ్యాంగాన్ని నిర్వర్తించేటటువంటి ఒక వ్యవస్థ. రాష్ట్రాల్లో ఉండేటటువంటి ప్రభుత్వాలు రాజకీయ కార్యనిర్వాహక వర్గాలు హేస్టీ డెసిషన్స్ అంటే రాజకీయ ప్రయోజనాల గురించి కానీ లేదంటే కేంద్రంతో వచ్చేటటువంటి వివాదాల దృష్ట్యా కానీ తమకు ఉండేటటువంటి పవర్స్ని వినియోగించుకుంటూ కొన్ని బిల్లుల్ని ఆమోదిస్తూ లేదా రాజకీయంగా ప్రజలను ఆకట్టుకోవడానికి కానీ నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాయి. దాన్ని ఉండేటటువంటి రాజ్యాంగ పద్ధతిని దృష్టిలో పెట్టుకుంటూ చెక్ పాయింట్గా ఉండాలి. ఆ బాధ్యతని నిర్వర్తించడం అనేది గవర్నర్ల యొక్క విహిత కర్తవ్యము. అందుకనే Article two hundred, Article two hundred వన్లో అంటే ఆర్టికల్ టూ హండ్రెడ్లో గవర్నర్కి, ఆర్టికల్ టూ హండ్రెడ్ వన్లో రాష్ట్రపతి అంటే గవర్నర్ రివ్యూ రిఫర్ చేసినటువంటి బిల్లుల్ని, రాష్ట్రం నుంచి వచ్చిన బిల్లుల్ని ఆమోదించే విషయంలో రాష్ట్రపతికి కొంత విచక్షణాధికారం ఉంటుంది. దీన్ని రాజ్యాంగ నిర్మాతలు ఏదో నామాత్రంగా పెట్టలేదు, ఉద్దేశపూర్వకంగానే ఈ ప ఈ విచక్షణాధికారం గవర్నర్లకి ఉండాలి, రాష్ట్రపతికి ఉండాలి. అంటే హేతుబద్ధతని ప్రశ్నించుకుని ఆమోదించేటటువంటి అధికారం గవర్నర్కి రాష్ట్రపతికి ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళకి నిర్దిష్టమైనటువంటి గడువుని రాజ్యాంగంలో పెట్టలేదు. దీనిని సుప్రీంకోర్టు పరిగణనలోకి తీసుకోవాలి. సుప్రీంకోర్టుకి వన్ ఫార్టీ టూ ప్రకారము కంప్లీట్ జస్టిస్ చేయడానికి ఏ నిర్ణయమన్నా తీసుకునే అధికారం ఉన్నప్పటికీ ఒక వ్యవస్థ సక్రమంగా పనిచేయడం లేదనో లేదంటే సరిగ్గా స్పందించడం లేదనో ఉద్దేశంతో ఆ వ్యవస్థకు ఉండేటటువంటి అధికారాలని పరిధుల్ని అతిక్రమిస్తూ ఈ వన్ ఫార్టీ టూని వినియోగించుకోవడం సాధ్యం కాదు. అది నిజానికి గవర్నర్లకు కానీ రాష్ట్రపతికి కానీ నిర్దిష్టమైనటువంటి గడువు పెట్టారు అంటే రాజ్యాంగంలో ఉండేటటువంటి నిబంధనల్ని సవరించాల్సి ఉంటుంది. ఆ రాజ్యాంగ నిబంధనలు సవరించే అధికారము సుప్రీంకోర్టుకి న్యాయ వ్యవస్థకి లేదు. ఎందుకంటే ఇప్పుడు గవర్నర్లకి లేదా రాష్ట్రపతికి article two hundred two not one ప్రకారము నిర్దిష్ట కాల వ్యవధి లేదు. ఆ కాల వ్యవధి పెట్టాలి అంటే కనుక రాజ్యాంగాన్ని సవరించాలి. రా వన్ ఫార్టీ టూలో కంప్లీట్ జస్టిస్కి సుప్రీంకోర్టుకి అధికారం ఉన్నప్పటికీ రాజ్యాంగాన్ని సవరించే అధికారం లేదు. కానీ రాజ్యాంగాన్ని సవరించేటటువంటి హక్కుని సవరించినటువంటి హక్కుని ఈ వన్ ఫార్టీ టూను అడ్డు పెట్టుకుని సుప్రీంకోర్టు తీసుకుంది అనే భావంతో ఇది పరిధులు దాటడమే, ఒక వ్యవస్థలో ఇంకో వ్యవస్థ ఎంటర్ కావడమే. అందువల్ల గవర్నర్లకి రాష్ట్రపతికి ఏదైతే రాజ్యాంగం కల్పించినటువంటి అధికారాలు బాధ్యతలు ఉన్నాయో దాంట్లోకి ఈ సుమి అనుచితంగా సుప్రీంకోర్టు ఎంటర్ అయినట్లుగా అవుతుంది అంటూ కేంద్ర ప్రభుత్వం తన వాదనని ముందు పెట్టింది. ఇది ప్రెసిడెన్షియల్ రిఫరెన్స్కి పరిగణనలోకి తీసుకోవాల్సినటువంటి అంశంగా కేంద్ర ప్రభుత్వం వాదన వినిపించింది. దీన్ని ఇప్పుడు చీఫ్ జస్టిస్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి బెంచ్ ఈ దీంట్లో ఉండేటటువంటి రాజ్యాంగ భద్రత ఏప్రిల్లో వీళ్ళు ఇచ్చినటువంటి ఏదంటే ఇద్దరు జడ్జిలతో కూడినటువంటి న్యాయస్థానం ఏదైతే తీర్పు ఇచ్చిందో గవర్నర్లు, రాష్ట్రపతి, రాష్ట్ర శాసనసభలు పంపించినటువంటి బిల్లుని మూడు నెలల్లోపు ఆమోదించాల్సిందే అంటూ ఏదైతే ఆటోమేటిక్గా లేదంటే ఆమోదం పొందుతాయి, చట్టాలు అయిపోతాయి అంటూ తీర్పిచ్చారో దాంట్లో ఉండే రాజ్యాంగ భద్రత ఇది పార్లమెంటరీ పరిధిలోకి, పార్లమెంట్ అధికారాల్లోకి వచ్చారా, సుప్రీంకోర్టు వచ్చిందా, లేదంటే గవర్నర్లు రాష్ట్రపతికి రాజ్యాంగం ఇచ్చినటువంటి అధికారాలని ఉల్లంఘించే విధంగా సుప్రీంకోర్టు తీర్పిచ్చిందా, దీని యొక్క కాన్స్టిట్యూషనాలిటీ రాజ్యాంగ భద్రతని తేల్చేందుకు గాను ఇప్పుడు ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ని మళ్ళీ మరోసారి విచారిస్తూ కాన్స్టిట్యూషనల్ బెంచ్ అంటే రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటైంది. ఇప్పుడు ఈ ఈ రాజ్యాంగ ధర్మాసనం విచారణ తర్వాత ఇచ్చేటటువంటి తీర్పే ప్రివేల్ అవుతుంది. ఎందుకంటే ఇది వరకు ఇచ్చినటువంటి ఇద్దరు జడ్జిలు ఇచ్చినటువంటి తీర్పు నిలబడుతుందా లేదా అది పక్కన పెట్టి రాజ్యాంగపరంగా కొత్త మార్పులు చేస్తారు, లేదంటే పార్లమెంట్కి ఏమన్నా సూచనలు చేస్తూ ఇలా చేయండి చట్టం బాగుంటుంది అనే సూచనప్రాయంగా సుప్రీంకోర్టు బెంచ్ అభిప్రాయపడుతుంది. ఏదేమైనప్పటికీ రాష్ట్రాలు కేంద్రం వర్సెస్ రాష్ట్రాలు, అంతేకాకుండా కేంద్రం వర్సెస్ సుప్రీంకోర్టు అన్నట్లుగా, గవర్నర్లు వర్సెస్ సుప్రీంకోర్టు అన్నట్లుగా వివాదం ముదిరిపోతున్నటువంటి నేపథ్యంలో ఏ వా పక్షం వాదనలు ఎలా ఉన్నాయి, కాన్స్టిట్యూషనల్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది అనే దానికి ఒక పెద్ద ప్రశ్నగా, పరీక్షగా ఈ కేసు నడుస్తుంది. ఈ నేపథ్యంలోనే తన అభిప్రాయాన్ని స్పష్టంగా చెప్తూ కేంద్ర ప్రభుత్వం ఇది కేవలం ఒక పోస్ట్ ఆఫీస్ డ్యూటీగా గవర్నర్ని చూడలేము, అదే సమయంలో గవర్నర్ బయట నుంచి వచ్చిన వ్యక్తి కాదు, ఆ వ్యవస్థలో అంతర్భాగంగా ఉంటాడు, కేవలం కేంద్ర ప్రభుత్వం దూత కాదు, రాజ్యాంగపరమైనటువంటి బాధ్యతలకి మాత్రమే ఆయన్ని అక్కడ నియుక్తం చేసి ఉంటుంది, రాష్ట్రపతి నియమిస్తాడు. అందువల్ల దీనిని కేవలము కేంద్రంతో ఉండేటటువంటి రాజకీయ వివాదంగా కానీ, లేదంటే ప్రతి బిల్లుని శాసనసభ ఆమోదించిన ప్రతి బిల్లుని కూడా స్టాంప్ వేసి వదిలేయడం అనేటటువంటి బాధ్యత కానీ కానీ చూడలేము. ఏదైతే హెస్టీ డెసిషన్స్ కొన్ని రాజకీయ ప్రక్రియలో భాగంగా తీసుకుంటాయో వాటి నుంచి చెక్ చెప్పేటటువంటి పాయింట్గానే రాజ్యాంగబద్ధమైనటువంటి బాధ్యతని గవర్నర్ నిర్వర్తించాల్సి ఉంటుందంటూ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అభిప్రాయపడుతూ దానినే తమ అభిప్రాయంగా సుప్రీంకోర్టుకి నివేదించింది. దీని మీద వాదనలు ఎలా ఉంటాయి, ఫైనల్గా సుప్రీంకోర్టు ఏ రకమైనటువంటి డెసిషన్ తీసుకుంటుందో చూడాలి. ఎందుకంటే రాజ్యాంగపరంగా ఉండేటటువంటి ఈ సమస్య మీద న్యాయ నిపుణులే పూర్తిగా చీలిపోయినటువంటి వాతావరణం, ప్రతిపక్షాల కూటమి, ప్రతిపక్షాలు ఈ తీర్పుని అంటే గతంలో ఇచ్చినటువంటి తీర్పుని మూడు నెలల వ్యవధి అనేదాన్ని ఆహ్వానిస్తూ సంతోషిస్తుంటే, మరోవైపు జగదీప్ ధన్ఖడ్ లాంటి వాళ్ళు తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం సైతం తీవ్రమైనటువంటి అసంతృప్తితోటే ఉంది ఈ తీర్పు పట్ల. అందువల్లనే ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ కింద అసలు సుప్రీంకోర్టుకి అధికారం ఉందా, ఏమి ఉంది అంటూ ప్రశ్నించారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తన అభిప్రాయం ద్వారా సుప్రీంకోర్టుకి అధికారం లేదు, అసలు ఈ రాష్ట్రపతికి గవర్నర్కి నిర్దిష్టమైనటువంటి కాల వ్యవధి చెప్పేటటువంటి అధికారం మీకు లేదు అనేటటువంటి కోణంలోనే స్పష్టంగానే ఈ అభిప్రాయాన్ని వెల్లడించింది అఫిడవిట్ రూపంలో. దీన్ని ఎలా తీసుకుంటుంది సుప్రీంకోర్టు అనేది మనం వేచి చూడాలి.